प्लीज द नेट ची क्षण क्षणं मी मुंबई समाचार And accredited everything in our power to sell it fly high in the community of nations. Jai Hind. long live India. Thank you, you Alain, and the respect regional academic conference. As per crown, now I wish to be in Adena Reborn. I only want to alleviate the suffering of those people.

organizing these regional academic conferences in all the zones every year and uh, besides a state level academic conference at an annual conference and uh, we have College of General Practitioners we have academic Medical Specialties at both national and state level to look after the academic activity of the Indian Medical Association and uh, August 3rd and 4th in Rajamundry we are organizing the CGP Southern Conference also this is the objective of IMA to promote the modern medicine and allied subjects by organizing these academic conferences. Not only that, Indian Medical Association is the only allopathic organization in the country which takes care of the welfare of the doctors and which takes care of the issues and try to solve the problems of the doctors in their day-to-day -day practice and both at national level and state level. I am trying to solve various issues and problems which are faced by the doctors already explained by our honorable uh, General Secretary. And uh, mainly uh, to amend the act to make the culprits prevent the violence on hospitals and doctors and uh, stand the operating procedure while registering a case on doctors when a death occurs by the police and single window system of registration. And also regarding the pollution control board and health safety issues, we are trying to solve our issues. Regarding this, on November 8th, we have met the Chief Minister Jagannath Mohan Reddy. He gave some assurances and the Health Secretary and the Chief Secretary of the CMO, they are on the job. But uh, we request the Chief Secretary to uh, ask the government to speed up the process and to solve the issues faced by the doctors in the state.

মনানারি য়ার কবানারি ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది ఒక దేశవ్యాప్త సంస్థ దీంట్లో మోడర్న్ మెడిసిన్ దేన్నైతే మనం అల్లోపతి అంటామో దాంట్లో ఎంబీబీఎస్ వర్గానికి చెందినటువంటి వైద్యులు ఉండే సభ్యులుగా ఉండే సంస్థ ఇది దీంట్లో దేశవ్యాప్తంగా పదిహేడు వందల అరవై నాలుగు శాఖలు ఉన్నాయి ఇట్లా ప్రొద్దుటూరులో ఉన్నట్టుగా అట్లాగే సుమారు నాలుగు లక్షల మంది సభ్యులు దీంట్లో ఉన్నారు నాలుగు లక్షల మంది సభ్యులతో ఉండేటువంటి ఏకైక వాలంటరీ సంస్థ ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దానికి మేము దాని సభ్యులైనందుకు దాని కార్యవర్గంలో ఉన్నందుకు మేము గర్విస్తున్నాం ఈనాడు దేశంలో వైద్య ఆరోగ్యానికి సంబంధించినటువంటివి ముఖ్యంగా ప్రజాపక్షంగా చూస్తే చాలా సమస్యలు ఉంటా ఉన్నాయి ముఖ్యంగా ప్రజలు వైద్యంకి దేశంలో అవుతున్న ఖర్చులో అరవై మూడు శాతం ప్రజలు జేబుల్లోంచే ఖర్చు అవుతా ఉంది ప్రభుత్వాలు పెడుతుంది కేంద్ర కలుపుకుని కేవలం ముప్పై ఐదు శాతంగానే ఉంటుంది అది కూడా ఈ మధ్య వచ్చినటువంటి అనేక ప్రభుత్వపరమైన బీమా స్కీములు ఉన్నందువల్ల ఈ స్థాయిలో ఉంది లేదా ఇది డెబ్బై ఎనిమిది పర్సెంట్ ఎనభై పర్సెంట్ దగ్గర ఉన్నది ఈ జేబుల నుంచి ఖర్చు అయ్యేది ఈ రోజు వచ్చినటువంటి ఆరోగ్యశ్రీ గారి నుండి ఆయుష్మాన్ భారత్ వచ్చిన తర్వాత వీటి వ్యయం తగ్గింది కాకపోతే ఇది కొన్ని వర్గాలకే దీన్ని కేంద్రీకరించి ఈ స్కీమ్స్ అన్ని అప్లై అవుతా ఉన్నాయి ఇట్లాంటి కేంద్రీకృత స్కీమ్స్ టార్గెటెడ్ స్కీమ్స్ అనేవి ఒక దీర్ఘకాల ప్రణాళికలో లోపాలు లోటుపాట్లు కొన్ని సందర్భాల్లో ఆగిపోయే సందర్భాలు కూడా ఉంటాయి కాబట్టి ఐఎంఏ సార్వజనీన ఆరోగ్యం ఇవ్వాలి ప్రజలకు అనేది ఐఎంఏ ఈరోజు కోరుతూ ఉంది కేంద్ర ప్రభుత్వాన్ని సార్వజనీన ఆరోగ్యం అంటే అందరికీ సమాన వైద్యం అందాలి రాష్ట్రపతికైనా రిక్షా రిక్షాకార్మిడికైనా ఒకే వైద్యం అందాలనేది యూనివర్సల్ హెల్త్ అనేది దాని ఇది అది ఇప్పుడున్నటువంటి ఆర్థిక వనరులతో సాధ్యం కాదు కాబట్టి ఒక పన్ను ఆధారితంగా ఈ సార్వజనీన ఆరోగ్యాన్ని ప్రవేశపెట్టాలని ఏమే కోరుతుంది ఇప్పుడు విద్యా సెస్ ఎట్లా విధిస్తున్నారో అట్లాగే మనకి వచ్చే ఇన్కమ్ ట్యాక్స్లో కానివ్వండి సేల్స్ ట్యాక్స్ అన్నిట్లో కూడా ఒక ఈ ఆరోగ్యానికి కొంత అమౌంట్ కలిపితే మొదట్లో వినే వాళ్ళకి భారం అనిపిస్తుంది కానీ ఇప్పుడు జేబుల నుంచి ఖర్చు అవుతున్న అరవై ఏడు శాతం ఖర్చుతో ప్రజలు ప్రతి సంవత్సరం ఐదు పాయింట్ ఐదు కోట్ల మంది దారిద్ర్య రేఖకి దిగువకు వెళ్ళిపోతున్నారు కేవలం ఆరోగ్యాన్ని రక్షించుకోలేక ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టే ఖర్చు వల్ల వారు దారిద్ర్య రేఖ దిగువకి వెళ్ళిపోతూ ఉన్నారు అది చిన్న ట్యాక్స్ శాతంతో దాన్ని సార్వజనీన ఆరోగ్యం కింద ప్రభుత్వం అనేది ఒకటి చెప్తా ఉన్నాము అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య సమీకృత వైద్యం అనేది ఏదో ఒకటి మొదలు పెట్టాలని చూస్తుంది అంటే ఈ అల్లోపతి వైద్యాన్ని ఆయుర్వేదాన్ని హోమియో అట్లా యునాని సిద్ధ వీటిలన్నిటి కలిపి ఒక కిచిడి వైద్యం తయారు చేయాలనేది ప్రభుత్వ విధానం అది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం ముఖ్యంగా ఈ వివిధ వైద్య విధానాలు ఉన్నప్పుడు ఆ ఛాయిస్ ప్రజలకు వదిలేసేయాలి ప్రభుత్వం వాళ్ళు దేని ఎన్నుకుంటారనేది వాళ్ళని నిర్ణయించుకొని ఈ దీంట్లో ఈ వైద్యం కాదు దీనికి ఆ వైద్యం కొత్త సూట్ అవుతుందనిపించినప్పుడు ఆ ఛాయిస్ ఉండేటట్టుగా ఉండాలి కానీ వీటిని సమీకృతం చేసి ఒక్కోదాని సిద్ధాంతం వేరుగా ఉంటుంది ఆ ఆ సిస్టమ్కి ఈ సిస్టమ్కి ఇలాంటి సిద్ధాంతాలని కలిపి ఒక వైద్యం తయారు చేయాలనే ఒక ప్రయత్నం అనేది కరెక్ట్ కాదని ఐఎపీ అనేక వేదికల నుంచి మేము చెప్తున్నాం నమస్కారం అండి ఈరోజు మార్చి మూడో తారీఖు ఐఎంఏ సంస్థ ఐఎంఏ స్టేట్ జోన్ త్రీ చాప్టర్ది కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ ప్రొద్దుటూరులో దీనికి అందరూ దాదాపు నాలుగు వందల ఎనభై ఐదు మంది రిజిస్టర్ చేసుకున్నారు టూ ఫిఫ్టీ మెంబెర్స్ ఫోర్ ఎయిటీ మెంబర్స్ రిజిస్టర్ చేసుకుని అందరు అటెండ్ అయ్యారు స్పీకర్స్ కూడా అందరూ నేషనల్ ఇంటర్నేషనల్ స్పీకర్స్ కూడా ఉన్నారు ఇది పార్ట్ ఆఫ్ ది కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ ది డాక్టర్స్ అందరికీ డాక్టర్లకి మొన్న చెప్పినాను కంపల్సరీగా ఐదు గంటకు ఒకసారి రెన్యువల్ ఉంటుంది రిజిస్ట్రేషన్ సో సీఎంఈలో ఇటువంటివి అటెండ్ అవుతూ ఉండాలి దేశంలో ఎక్కడ జరిగినా కూడా అందరూ వెళ్తూ ఉంటారు సో మనకు ప్రొద్దుటూరికి ఈసారి అవకాశం ఇచ్చారు దానికి స్టేట్ ఐఎంఐ కమిటీ ఐఎంఏ వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాము మనం ప్రొద్దుటూరులో ఈరోజు రోజు చేస్తున్నాము థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మొదటగా ఇంత గొప్పగా జోనల్ సి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ప్రొద్దుటూరు ఐఎంఏ శాఖకు అభినందనలు తెలియజేస్తున్నాం ఈరోజు డాక్టర్లలో నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్లో ఒక నర్సింగ్ హోమ్కు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటున్నాయి ఏ డాక్టర్ కూడా ఏ రోగిని కూడా ఉద్దేశపూర్వకంగా నెగ్లెక్ట్ చేయడం కానీ లేకపోతే తన స్కిల్ను పోగొట్టుకోవడం కానీ ఎప్పుడూ ఉండదు ఇప్పుడున్నటువంటి జబ్బుల కారణంగా రోగి ఆ వచ్చిన జబ్బుకు ఆ శరీరము ట్రీట్మెంట్కు సహకరించని పరిస్థితుల్లో కానీ లేకపోతే రో జబ్బు యొక్క తీవ్రత కారణంగా ఏదైనా ప్రమాదాలు సంభవించినప్పుడు లేదా రెఫర్ చేయాల్సి వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి సంఘాలు పేషెంట్ల తల్లిదండ్రులు వాళ్ళు కాకుండా అనేక రకాలైన సంఘాలు వచ్చి ఈరోజు హాస్పిటల్స్ పైన దాడులు చేయడం లేకపోతే ఫిజికల్గా అటాక్ చేయడం అనేది జరుగుతుంది దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ హాస్పిటల్స్ అండ్ నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్ ఐఎంఏ తీవ్రంగా ఖండిస్తూ ఉంది అదే సమయంలో పేషెంట్కు రోగికి అన్యాయం జరగాలని మేము ఎక్కడా కోరుకోవట్లేదు రోగి తనకు న్యాయం జరుపుకోవడానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు న్యాయబద్ధంగా రోగి దాని మీద పోరాటం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మేము కూడా సహకరిస్తాం ఈరోజు అదేవిధంగా హాస్పిటల్స్ రిజిస్ట్రేషన్ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి షరతులు పెట్టడం వల్ల ఒకవైపు ఫైరు ఇంకొక వైపు బయోమెడికల్ వేస్ట్ ఈ విధంగా ఉండడం వల్ల భారం ఎక్కువ అవుతుంది అదేవిధంగా మరి వీటన్నింటినీ కూడా సింగిల్ విండో సిస్టమ్ కింద హాస్పిటల్ రిజిస్ట్రేషన్ అనేది ఒక పది పదహైదు పర్మిషన్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండడం వల్ల వాటన్నిటినీ కూడా ఒక సింగిల్ విండో కిందకి తీసుకొచ్చి వాళ్లకు ఏదైతే అనుమతులు అవసరమో న్యాయపరంగా లేకపోతే పేషెంట్ రక్షణ విషయంలో ఏవేవైతే నిజమైనటువంటి అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ చూడడానికి మేము తీసుకో పర్మిషన్లు తీసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కానీ అనవసరమైనటువంటి పెట్టడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇటువంటి డాక్టర్లకు సంబంధించినటువంటి చట్టాలను చేసేటటువంటి విషయంలో కేవలం ఐఏఎస్లు ఐపీఎస్లే కాకుండా డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ దాంట్లో డాక్టర్లను కూడా ఇన్వాల్వ్ చేస్తే అక్కడ నిజంగా పేషెంట్లకు ఏమవసరం అది ఏం ఏ విధంగా ఉంటుంది అనేది సక్రమమైనటువంటిది ఉంటుంది కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్ మాదిరిగానే ఇండియన్ మెడికల్ సర్వీసెస్ గతంలో ఉండేటివి ఇండియన్ మెడికల్ సర్వీసెస్ కూడా పునరుద్ధరిస్తే బాగుంటుంది కాబట్టి ఫైనల్గా ఐఎంఏ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్స్ నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్ రెండు కూడా భవిష్యత్తులో డాక్టర్ల యొక్క అన్ని రకాల సమస్యల కొరకు ప్రభుత్వాలతో నెగోషియేట్ చేయడం అవసరమైనటువంటి నిర్మాణాత్మక దృష్టిలో నిరసన తెలియజేయడం ఉద్యమాలు తెలియజేయడం ద్వారా ఖచ్చితంగా డాక్టర్లకు ఉన్నటువంటి అన్ని రకాల న్యాయపరమైన సమస్యల పైన పూర్తిగా మరి వాటిపైన స్పందించి న్యాయం చేసే వరకు ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దేశానికి మనము ఒక ఆరోగ్యశ్రీ వన్ జీరో ఎయిట్ ఎలా ఇచ్చామో మన రాష్ట్రం నుంచి మిగతా రాష్ట్రాలు ఎలా నేర్చుకున్నాయో ఇప్పుడు ముందు ముందు ఈరోజు ఓ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అయినా మనం చేసిన జగనన్న ఆరోగ్య సురక్షలో భాగంగా స్క్రీనింగ్ క్యాంపులైనా మెడికల్ కాలేజీలు నిర్మించడమైనా గ్రామీణ వైద్యం విలేజ్ హెల్త్ సెక్రటరీ దగ్గర నుంచి టీచింగ్ హాస్పిటల్స్ వరకు ఎలా ఇంప్రూవ్ చేసి ఒకదానికి ఒకటి ఎట్లా కనెక్ట్ చేసి మనం ఇంప్రూవ్ చేస్తున్నామో రేపు మన దేశానికి దిశ నిర్దేశం ఆరోగ్యపరంగా మన రాష్ట్రం చేయబోతోంది రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో మీరు చూస్తారు అందరూ మన దే మన రాష్ట్రం వైపు చూస్తారు ఎందుకంటే మన అన్ని హెల్త్ పారామీటర్స్ ఆల్రెడీ మారడం మొదలైనాయి చాలా విషయాల్లో మనకు గత సంవత్సరం రోజుల్లో ఎన్నో అవార్డు రావడం జరిగింది ఇవన్నీ ప్రజలకు చేరిన తర్వాత ఒక కొన్ని పారామీటర్స్ మారి మన వచ్చే పక్షపాతం ముప్పు అయినా గుండెపోటు ముప్పైనా వచ్చిన తర్వాత దానికి తక్షణ వైద్యమైనా ఇవన్నీ ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నామో వీటి ఫలితాలను మనం చూడడానికి ఒక టూ టు త్రీ ఇయర్స్లో మనకు అందరూ మీ అందరి మీరే చూస్తారు ఎవరు చెప్పాల్సి పని లేదు దానికి సో ఈ రకంగా నాడు నేడు పేరుతో మనం ఏదైతే ఈ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో పెట్టారో వీటి ద్వారా ప్రతి ఒక్కరూ ఈ ఆరోగ్య రంగంలో కావచ్చు విద్యారంగం కావచ్చు వాళ్ళు దీనివల్ల ఎంతో వాళ్ళ సంక్షేమాన్ని తీసుకుంటున్నారు ఇది కేవలం సంక్షేమం కాదు ఇది ఈ ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం చేయగలిగిన పనులు కానీ మన ప్రొడక్టివిటీ కానీ మన ఎకనామిక్స్ కానీ అన్నీ మారిపోయేది కేవలం ఈ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ అయినప్పుడు మాత్రమే అందుకు దానికి తగ్గ అన్ని చర్యలు మనం మన రాష్ట్రం ముందు వరుసలో ఉంది ఇప్పుడు ఇంతకాలం మనం ఎప్పుడు మన తమిళనాడు కేరళ అనుకునే రాష్ట్రాలకు మనం ఎక్కడో ఉండేవాళ్ళం వెనకాల ఈరోజు అన్నిటికీ సమాన స్థితికి వచ్చాం మనము రేపు ఇంకొక ముందడుగు వేయగలుగుతాం మనము